దుంకినాయి. ఇప్పుడు వానకాలం అంటే వానకు దుంకుతాయి. ఎండాకాలంలో యాసంగికి కూడా గోదావరి నీళ్లు, కాళేశ్వరం నీళ్ళని కేసీఆర్ పారించి పంటలు పండించాడు. ఒక గుంట ఎండకుండా పంటలు పండినాయి. రేవంత్ రెడ్డి వచ్చినాక ఏం చేస్తుండు? మేడిగడ్డను పడావు పెట్టాలి, గోదావరి నీళ్లు బంకచెర్లకు జారగొట్టాలి. ఇంతే కదా రేవంత్ రెడ్డి చేసింది. మేడిగడ్డను పడావు పెట్టుండు. ఆయన గురువు గారికి గురుదక్షిణ చెల్లించడానికి బంకచెర్లకు గోదావరి నీళ్లను జారగొడుతుండు. కులాలనేమో పండబెట్టిండు. నిన్న ఇయ్యాల లేకుండా ఏసీబీ రైడ్ అయినట్టు చదివిన మన కాన్స్టిట్యున్సీలో. ఎందుకు ఆ వార్డెన్లు ఏం తప్పు చేసిండ్రు? నువ్వు బిల్లు ఇయ్యక, నువ్వు పైసలు రిలీజ్ చేయక ఊకే వార్డెన్ల మీద కేసులు పెడుతున్నావు. ఇది వరకు రెండేళ్ళ ఎగ్గు టెండర్ ఫైనల్ కాలే, కోడిగుడ్డు టెండర్. అలా కమిషన్లు లెక్క సెట్లు అవుతలేదు. అలా రాష్ట్రం మొత్తం కలిపి సింగిల్ టెండర్ పిలిచారు కోడిగుడ్లకు, ఎందుకంటే అలా పర్సంటేజ్ చూసుకుందామని. ఇక అది విలువ క్యాన్సిల్ గాను, విలువ క్యాన్సిల్ గాను, వాళ్ళ వాళ్ళ కొత్త లేదు, టెండర్ క్యాన్సిల్ మళ్ళీ బిల్లు, టెండర్ బిల్ క్యాన్సిల్ మళ్ళీ బిల్లు. రెండేళ్లలో కోడిగుడ్డు టెండర్ ఫైనల్ చేశారు కదా ఈ గవర్నమెంట్. చెప్పిండు కదా రాజగోపాల్ రెడ్డి, ఊరికే కేసీఆర్ తిట్టుడు తప్ప నువ్వు ఏం పని చేస్తున్నావు ఆయన తిట్టిండు. బుద్ధి తెచ్చుకో. పొద్దుందాకా కేసీఆర్ తిట్టుడు తిట్టుడు తిట్టుడు, ఇరవై నెలల తిట్టుడు తప్ప నువ్వు చేసింది ఏమన్నా ఉన్నదా అని మేమంటలేము. నీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి అనండి నిన్న, అరే నువ్వు పని చేయవే అంటే ఊరికే కేసీఆర్ తిట్టుకుంటే కాలం గడుపుతున్నావు, జనం మనను ఊకోరు అంటుండు, జనం ఊకోరు అంటుండు. మీ ఎమ్మెల్యేకి అర్థమైంది కానీ నీకు అర్థమైతలేదు. ఇప్పుడు నేను చెప్పిన ఇరవై నెలల్లో కేసీఆర్ ఏం చేసిండో, బీఆర్ఎస్ ఏం చేసిందో చెప్పిన, నువ్వేం చేసినావు నాయన? కమిషన్లు, కేసులు, ఢిల్లీకి మూటలు మోసుడు, ఇంతే కదా.
ఈ రెండేళ్ళ నుంచి వాన పడుతుంది సార్, ఒక యజ్ఞం చేస్తారు, ఏం చేస్తారు? కేసీఆర్ ఉన్నప్పుడు యజ్ఞాలు సార్.
అయితే కమిషన్లు, లేకపోతే ప్రతిపక్షాల మీద కమిషన్లు, రెండు రకాల కమిషన్లు. బిల్లులు ఇవ్వాలంటే కమిషన్, అవునా కదా? hyderabad లో బిల్డింగ్ పర్మిషన్ రావాలంటే కమిషన్, లేదంటే ప్రతిపక్షాల మీద commission. Thank you.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.